నమస్కారం, TRUTHNEWS కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. జనవరి ఎనిమిదిన ఏపీ కేబినెట్ భేటీ, కీలక నిర్ణయాలు తీసుకునే ఛాన్స్. ఏపీలో నేటి నుంచి అమల్లోకి కొత్త జిల్లాలు, కలెక్టర్లు ఎస్పీలను నియమిస్తూ ఉత్తర్వులు జారీ. న్యూ ఇయర్ వేడుకలపై కఠిన ఆంక్షలు, తప్పు చేస్తే జైలే, సిపి సజ్జనార్ వార్నింగ్. కేవలం మూడేళ్లలో కళ్లు చెదిరే రీతిలో ఐబొమ్మ రవి సంపాదన, పన్నెండు రోజుల కస్టడీలో రవి కీలక అంశాలు రివీల్. కిటకిటలాడుతున్న వనం, ముందస్తు మొక్కుల్లో మేడారం భక్తులు. ఇక డీటెయిల్స్ చూస్తే కొత్త సంవత్సరంలో ఏపీ మంత్రి మండలి సమావేశం తేదీ ఖరారైంది. జనవరి ఎనిమిదిన ఏపీ కేబినెట్ భేటీ జరగనుంది. ముఖ్యమంత్రి CHANDRABABU అధ్యక్షతన ఉదయం పదిన్నర గంటలకు సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో చర్చించాల్సిన అంశాలకు సంబంధించి ఆయా శాఖలు తమ ప్రతిపాదనలను జనవరి ఆరో తేదీ సాయంత్రం నాలుగు గంటల లోపు సమర్పించాలని మెమో జారీ చేశారు. నిర్ణీత గడువులోగా ప్రతిపాదనలు అందజేయాలని అధికారులకు సూచించారు. కేబినెట్ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉండడంతో శాఖల నుంచి వచ్చే ప్రతిపాదనలపై ప్రభుత్వం దృష్టి సారించినట్టు తెలుస్తోంది. గత సమావేశాల్లో అమలు చేసిన పథకాలపై సమీక్ష, భవిష్యత్ పెట్టుబడుల ప్రణాళికలు, ప్రధాన సదుపాయాల అభివృద్ధి, విద్య, రోడ్లు, రవాణా, పెట్టుబడుల ప్రోత్సాహం వంటి అంశాలపై ఈ సమావేశంలో చర్చించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. విభాగాల ప్రతిపాదనల ఆధారంగా కేబినెట్ సమావేశంలో ముఖ్య నిర్ణయాలు తీసుకునే ఛాన్స్ ఉన్నట్లు సమాచారం. కొత్త ప్రాజెక్టుల అనుమతులు, కీలక పదవుల నియామకాలు తదితర అంశాలపై సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. నేటి నుంచి ఏపీలో కొత్త జిల్లాలు అమల్లోకి రానున్నాయి. ఈ మేరకు ప్రభుత్వం రెండు కొత్త జిల్లాల ఏర్పాటుకు తుది నోటిఫికేషన్ జారీ చేసింది. రంపచోడవరం కేంద్రంగా పోలవరం జిల్లా, మార్కాపురం కేంద్రంగా మార్కాపురం జిల్లా ఏర్పాటు చేస్తూ అధికారిక ఆదేశాలు వెలువరించింది. దీంతో ఇప్పటి వరకు ఇరవై ఆరుగా ఉన్న జిల్లాల సంఖ్య ఇరవై ఎనిమిదికి పెరిగింది. ప్రజలకు వేగంగా పాలన అందించడం, మెరుగైన పరిపాలన సాధించడమే లక్ష్యంగా రాష్ట్రంలో కొత్త జిల్లాలతో పాటు కొత్తగా ఐదు రెవెన్యూ డివిజన్లు కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అంతేకాదు, పలు మండలాల సరిహద్దుల్లో మార్పులు చేసింది. ఇక నూతనంగా ఏర్పాటు చేసిన పోలవరం, మార్కాపురం జిల్లాలకు ఉన్నతాధికారాన్ని నియమిస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఉత్తర్వులు జారీ చేశారు. మార్కాపురం జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్గా పి రాజాబాబు, ఇన్ఛార్జ్ ఎస్పీగా వి హర్షవర్ధన్ రాజు, ఇన్ఛార్జ్ జేసీగా రోణంకి గోపాలకృష్ణ నియమించగా, పోలవరం జిల్లాకు ఇన్ఛార్జ్ కలెక్టర్గా ఏఎస్ దినేష్ కుమార్, ఇన్ఛార్జ్ ఎస్పీగా అమిత్ బర్దర్, ఇన్ఛార్జ్ జేసీగా తిరుమాని శ్రీపూజ నియమించారు.
తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమం కోసం ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కరీంనగర్ వేదికగా పోరాట బాట పట్టారు. ఉద్యమకారులతో కలిసి భూ పోరాటంలో పాల్గొన్న ఆమె ప్రభుత్వంపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ సాధన కోసం ప్రాణాలు తెగించి కొట్లాడిన ఉద్యమకారులకు ప్రభుత్వం ఇస్తామన్న రెండు వందల యాభై గజాల నివాస స్థలాన్ని వెంటనే కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా కవిత మాట్లాడుతూ, మనం కొట్లాడితేనే తెలంగాణ వచ్చింది, ఇప్పుడు మన హక్కుల కోసం కూడా కొట్లాడాల్సింది. ఎక్కడికక్కడ భూములను ఆక్రమించుకోవాలని ఉద్యమకారులు పిలుపునిచ్చారు. మళ్లీ కమిటీల పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం కాలయాపన చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు తాము విశ్రమించబోమని, ఉద్యమకారుల పక్షాన్ని నిలబడి పోరాటం కొనసాగిస్తామని ఆమె స్పష్టం చేశారు.
జై తెలంగాణ. అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా అరే లొల్లి మంచిగా లేదా? ఓకే. జై తెలంగాణ. ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి అందరు ఉద్యమకారులు ప్రతి జిల్లాలో కూడా మరి ఉద్యమకారులు ఫోరంగా ఏర్పడి వారి యొక్క డిమాండ్లను ప్ర ప్రధానంగా ప్రభుత్వం ముందు పెడుతున్నారు. ఈ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే రెండు వందల యాభై గజాల భూమి ఇస్తానని వాగ్దానం చేసిందో, ఏదైతే ఉద్యమకారులందరినీ గుర్తించి పెన్షన్ ఇస్తానని వాగ్దానం చేసిందో, ఏదైతే ఉద్యమకారుల సంక్షేమ బోర్డు పెడతామని చెప్పి వాగ్దానం చేసిందో, ఇవన్నీ కూడా ఖచ్చితంగా చేయాలి అనేటటువంటి ఒక డిమాండ్తోని ఇవాళ కరీంనగర్ ఉద్యమకారుల ఫోరం తరఫున కరీంనగర్ పట్టణంలో మరి దాదాపు ఐదు ఎకరాల భూమి ఇక్కడ ప్రభుత్వ భూమి ఉంటే ఆ ప్రభుత్వ భూమిని మానకొండూరులో మేము ఇవాళ ఆక్రమించుకోవడం జరిగింది. ఆక్రమించుకోవడం అనేటటువంటి పదం కావాలనే నేను వాడుతున్నా, ఎందుకంటే ఈ భూమి తెచ్చ తెచ్చిందే ఈ భూమి కొట్లాడి తీసుకొచ్చిందే తెలంగాణ, కొట్లాడి తీసుకొచ్చిందే ఉద్యమకారులు. మరి వారికి ఇచ్చినటువంటి మాటను కూడా నిలబెట్టుకోకపోతే ప్రభుత్వం కంప్లీట్గా ఫెయిల్యూర్ అని అర్థం. మీరు ఫెయిల్ అయినారు కాబట్టి, మీరు భూములు ఇస్తలేరు కాబట్టి మేం ప్రజల పక్షాన్ని నిలబడి మీ భూములను వారికి ఇవ్వబోతా ఉన్నాం. మీరు వచ్చి డిస్టర్బ్ చేయొద్దు, మీరు ఏదో పోలీస్ జులుం చేసి ప్రదర్శిస్తామనుకుంటే కుదరదు. ఇవాళ ఈ ఒక్క జిల్లాతో ఆగదు, ప్రతి జిల్లాలో కూడా ఇదే పోరాటం మొదలవుతుంది. హైదరాబాద్, రంగారెడ్డితో సహా ప్రతి జిల్లాలో భూములను ఆల్రెడీ మేము ఐడెంటిఫై చేసినాం. ఏ జిల్లాకు ఆ జిల్లా ఈ భూములు తెలంగాణ ఉద్యమకారులకు ఇప్పించడానికి తెలంగాణ ఉద్యమకారుల ఫోరంతో కలిసి తెలంగాణ జాగృతి ఉద్యమిస్తుందనే విషయాన్ని మరొకసారి తెలియజేస్తూ మరి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం, మీరు తొందరగా నిర్ణయం తీసుకోండి. జనవరి ఇరవై ఆరు అన్నారు, డిసెంబర్ తొమ్మిది అన్నారు, మళ్ళీ మాటి మాటికి డేట్ పెంచుకుంటూ పోతున్నారు తప్పితే ఇంకోటి లేదు. కమిటీలు గిమిటీలు కాదు, చేసిన కాలయాపన చాలు. తొందరగా ఉద్యమకారులకు భూమి ఏర్పాటు చేయవలసిందిగా డిమాండ్ చేస్తున్నాను. Thank you. జై తెలంగాణ, జై జాగృతి, ఉద్యమకారుల ఐక్యత.
తెలంగాణ ఉద్యమంలో మానకొండూరు ప్రెస్లు కూడా ఇరవై ఐదు సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నారు. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. ప్రతి ఏటా ప్రతి ఒక్కరు వచ్చి ఇస్తామని చెప్తున్నారు, కానీ భూమి జాగా ఎక్కడ ఇవ్వట్లేదు. ఇక్కడ కొంచెం చూపెట్టారు కానీ.
న్యూ ఇయర్ సందర్భంగా మద్యం తాగి వాహనాలు రోడ్లపై వస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించేది లేదని నగర సిపి వీసీ సజ్జనార్ హెచ్చరించారు. నగరంలో నూట ఇరవై ప్రాంతాల్లో ఈ రోజు రాత్రి ప్రత్యేక డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు ఉంటాయన్నారు. జనవరి మొదటి వారమంతా ఈ స్పెషల్ డ్రైవ్ కొనసాగుతుందన్నారు. మద్యం సేవించి పట్టుబడితే భారీ జరిమానా, వాహనాల సీజ్తో పాటు జైలు శిక్ష, డ్రైవింగ్ లైసెన్స్ రద్దు చేస్తామని వార్నింగ్ ఇచ్చారు. ర్యాష్ డ్రైవింగ్, ట్రిపుల్ రైడింగ్, బహిరంగ ప్రదేశాల్లో న్యూసెన్స్ చేసే వారిపై కఠిన చర్యలు ఉంటాయన్నారు. మద్యం సేవించిన వారు డ్రైవింగ్ చేయకుండా క్యాబ్ లేదా డ్రైవర్లను ఆశ్రయించాలని సూచించారు. కొత్త సంవత్సర వేడుకలను మీ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో క్షేమంగా జరుపుకోవాలని కోరుకుంటున్నామని తెలిపారు. న్యూ ఇయర్ సందర్భంగా క్యాబ్ లేదా ఆటో డ్రైవర్లు రైడ్ రావడానికి నిరాకరించినా, బుకింగ్ ధర కంటే ఎక్కువ డబ్బులు డిమాండ్ చేసినా ఉపేక్షించేది లేదన్నారు. నిబంధనలు అతిక్రమించే వారిపై మోటార్ వెహికల్ చట్టం సెక్షన్ నూట డెబ్బై ఎనిమిది మూడు బి ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఇదిలా ఉంటే కొత్త సంవత్సర వేడుకలను దృష్టిలో పెట్టుకుని హైదరాబాద్ మెట్రో రైల్ లిమిటెడ్ ఇవాళ రాత్రి మెట్రో రైలు వేళలను పొడిగించింది. బుధవారం అర్ధరాత్రి ఒంటి గంట వరకు మెట్రో రైళ్లు అందుబాటులో ఉండనున్నాయి. ప్రారంభ స్టేషన్ నుంచి రాత్రి ఒంటి గంటకు చివరి మెట్రో రైలు బయలుదేరనుంది.
హైదరాబాద్ సిటీ పోలీసు ఈ డ్రంక్ అండ్ డ్రైవింగ్ పైన చాలా ఉక్కుపాదం మోపుతుంది. ఒక న్యూ ఇయర్ దృష్టిలో పెట్టుకొని మనము ఎక్కువ టీమ్స్ పెట్టడం జరిగింది. Almost one twenty six teams పనిచేయడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా almost next first two thousand twenty six first week దాకా కూడా మనం ఈ యొక్క టీమ్స్ని పనిచేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా ప్రజలందరూ కూడా కోరుతున్నాను, మీరందరూ కూడా అన్ని విషయాల్లో సహకరిస్తున్నారు. ఈ విషయంలో కూడా మీరందరూ కూడా సహకరించాలి. ఎవరు కూడా డ్రింక్ అండ్ డ్రైవ్ చేయవద్దు. మీరందరూ కూడా తాగి బండి నడిపితే చాలా అంటే చాలా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సంవత్సరాన్ని మీ యొక్క ఫ్యామిలీస్, ఫ్రెండ్స్ మధ్యలో మీరు చేసుకోవాలి కానీ నాలుగు గోడల మధ్యలో చేసుకోవద్దని చెప్పి మరి మరి కోరుతున్నాను. మెమొరబుల్ మిజరబుల్గా చేసుకోవద్దని చెప్పి నేను మరి మరి కోరుతున్నాను. అట్లానే ఈ యొక్క డేంజరస్ డ్రైవింగ్ పైన కూడా హైదరాబాద్ సిటీ ట్రాఫిక్ పోలీస్ చాలా గట్టిగా మనము ఎఫర్ట్స్ పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా హెల్మెట్ లెస్ డ్రైవింగ్ కావచ్చు, మైనర్ డ్రైవింగ్ కావచ్చు, రాంగ్ డ్రైవింగ్ కావచ్చు, దానిపైన కూడా చాలా అంటే చాలా ఫోకస్గా మనం పనిచేయడం జరుగుతుంది. మనం కూడా ఈ ట్రిపుల్ రైడింగ్ కావచ్చు, మన మొబైల్ ఫోన్ యూసేజ్ కావచ్చు, రాంగ్ సైడ్ డ్రైవింగ్ పైన చాలా చాలా మనము గట్టిగా ఎఫర్ట్స్ పెట్టడం జరుగుతుంది. ఈ మైనర్ డ్రైవింగ్లో ఎవరు పట్టుబడితే వాళ్ళ పేరెంట్స్ పైన కూడా కేసు కట్టడం జరుగుతుంది. మీరేదో వాళ్ళు అడుగుతున్నారు, మాకు ఇబ్బంది పెడుతున్నారంటే వాళ్ళకి ఏదో జాయ్ఫుల్ రైడ్ కోసం మీరు కీ ఇస్తే మీరు కూడా లోపల వెళ్ళాల్సి వస్తుంది, మీ పైన కూడా కేసు వస్తుంది. సో ఎవరు కూడా పేరెంట్స్ ముఖ్యంగా పిల్లలకి చేతికి కీ ఇవ్వద్దు. డ్రైవింగ్ లైసెన్స్ వచ్చిన తర్వాతనే మీరు వెహికల్ ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను.
ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహాన్ని దుండగలు తగులబెట్టడం సంచలనం సృష్టిస్తోంది. ఈ షాకింగ్ ఘటన వరంగల్ జిల్లా రాయపర్తి మండలం బందనపల్లి గ్రామంలో మంగళవారం అర్ధరాత్రి చోటు చేసుకుంది. ఇటీవల స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు ఈ విగ్రహాన్ని గ్రామంలో ఏర్పాటు చేశారు. అయితే రాజకీయ కక్షల కారణంగానే కొందరు దుండగులు కావాలని విగ్రహానికి నిప్పు పెట్టారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనతో బందనపల్లిలో ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం నెలకొంది. తమ ఆత్మగౌరవానికి ప్రతీకైన మహనీయుడి విగ్రహాన్ని అవమానించడంపై హిందుత్వ సంఘాలు, స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలని ఆందోళన చేపట్టారు. కాగా ఈ ఘటనపై స్పందించిన బీజేపీ తెలంగాణ విభాగం నిప్పులు చెరిగింది. ధర్మ పరిరక్షణ కోసం పోరాడిన శివాజీ మహారాజ్ విగ్రహాన్ని తగలబెట్టడం అత్యంత హేయమైన చర్యని, రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా అటకెక్కాయని సోషల్ మీడియా వేదికగా విమర్శించింది. అధికార కాంగ్రెస్ ప్రభుత్వం ఈ దేశద్రోహ పూరిత చర్యలకు పాల్పడిన వారిపై ఉక్కుపాదం మోపాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్త ఆందోళన చేపడతామని హెచ్చరించింది. రాజకీయ విభేదాల కోసం మహనీయుల విగ్రహాలను లక్ష్యంగా చేసుకోవడం సమాజంలో చిచ్చు పెట్టడమేనని బీజేపీ నేతలు పేర్కొన్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి నిందితులను గుర్తించి కఠినంగా శిక్షించడంతో పాటు ఆ ప్రాంతంలో భారీ భద్రతను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేసింది B J P. iBomma Ravi custody report వెలుగులోకి వచ్చింది. పన్నెండు రోజుల కస్టడీలో రవి కీలక అంశాలు రివీల్ చేశారు. సినిమాలను రెండు రకాలుగా కొనుగోలు చేసినట్లు పోలీసులు తెలిపారు. క్యామ్ కార్డర్ ప్రింట్కు ఒక ధర, హెచ్డీ ప్రింట్కు మరో ధర చెల్లించినట్లు వెల్లడించారు. ఒక్కో క్యామ్ కార్డర్ ప్రింట్ సినిమాకు వంద డాలర్లు, హెచ్డీ ప్రింట్ సినిమాకు రెండు వందల డాలర్లు చెల్లించినట్లు తెలిపారు. మొత్తం రవి బ్యాంక్ ఖాతాలకు పదమూడు పాయింట్ నాలుగు సున్నా కోట్లు వచ్చినట్లు గుర్తించారు. ఇందులో బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ ద్వారా ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది కోట్లు వచ్చినట్లు పేర్కొన్నారు. ఈ డబ్బుల నుంచి రవి సోదరి చంద్రికకు తొంభై లక్షల వరకు పంపించారు. లావాదేవీలన్నీ డాలర్ల రూపంలోనే చెల్లించారు. కొంతకాలం కూకట్పల్లి నుంచి వ్యవహారం నడిపిన రవి డబ్బులు అధికంగా రావడంతో జలసాల కోసం ఇతర దేశాలకు వెళ్లినట్లు పోలీసులు నిర్ధారించారు. ఒక్కో కేసులో నాలుగు రోజులు చొప్పున మూడు కేసుల్లో పన్నెండు రోజుల పాటు పోలీసులు ఐబొమ్మ రవిని పోలీసులు విచారించారు. విచారణ సందర్భంగా రవి మీడియాతో మాట్లాడుతూ తన మీద పెట్టిన కేసులన్నీ ఫాల్స్ అన్నారు. ఏదైనా కోర్టులోనే తేల్చుకుంటానంటూ తెలిపారు. సరైన సమయంలో వాస్తవాలు బయటపెడతానంటూ కోర్టు ఆవరణలో పేర్కొన్నారు.
నకిలీ మద్యం కేసులో నిందితులకు కోర్టులో వారెంట్ లభించలేదు. నేటితో రిమాండ్ గడువు ముగియడంతో అధికారులు వారిని విజయవాడ ఎక్సైజ్ కోర్టులో హాజరుపరిచారు. తదుపరి విచారణ నిమిత్తం వారి రిమాండ్ పొడిగించాలని అధికారులు న్యాయస్థానాన్ని కోరారు. ఈ మేరకు పిటిషన్ దాఖలు చేశారు. పిటిషన్ విచారించిన కోర్టు అధికారుల వినతిపై సానుకూలత వ్యక్తం చేసింది. రిమాండ్ గడువును పొడిగించేందుకు అంగీకరించింది. జనవరి పన్నెండు వరకు నిందితుల రిమాండ్కు అనుమతిచ్చింది. దీంతో జోగి రమేష్ సోదరులతో పాటు కేసులోని ఇతర నిందితుల రిమాండ్ గడువు ముందుకు పొడిగించడం జరిగింది. విచారణ అనంతరం భద్రతా కారణాల దృష్ట్యా నిందితులను తిరిగి విజయవాడ జిల్లా జైలుకు అధికారులు తరలించారు. ఈ సంచలన కేసులో అద్దెపల్లి జనార్దన్ రావు ఏ వన్ ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా మాజీ మంత్రి జోగి రమేష్ ను పోలీసులు ముప్పై రెండవ నిందితుడిగా చేర్చారు. గత ప్రభుత్వ హయాంలో జోగి రమేష్ ప్రోద్బలంతోనే ఇబ్రహీంపట్నం, తంబళ్లపల్లి ప్రాంతాల్లో నకిలీ మద్యం తయారీ కేంద్రాలు నిర్వహించినట్లు అభియోగాలున్నాయి. అంతేకాకుండా కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావడానికి ఈ నకిలీ మద్యం మాఫియా ప్లాన్ చేసిందని, ఇందుకు జోగి రమేష్ భారీగా ఆర్థిక సహాయం చేస్తానని హామీ ఇచ్చారని దర్యాప్తు సంస్థ ఆరోపిస్తోంది. ఇప్పటికే ఈ కేసులో పలువురు నిందితుల బెయిల్ పిటిషన్ను కోర్టు తిరస్కరించగా లోతైన విచారణ కోసం పోలీసులు వీరిని కస్టడీలోకి తీసుకుని విచారించే ప్రక్రియను కూడా కొనసాగిస్తున్నారు. న్యూ ఇయర్ వేడుకలను ప్రశాంతంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా నిర్వహించేందుకు హైదరాబాద్ పోలీసులు కఠినమైన ట్రాఫిక్ ఆంక్షలు అమల్లోకి తీసుకొచ్చారు. డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి పదకొండు గంటల నుంచి జనవరి ఒకటి తెల్లవారుజాము రెండు గంటల వరకు ఈ ఆంక్షలు కొనసాగనున్నాయని incharge traffic joint commissioner Venkateswarlu వెల్లడించారు. నగరంలో భారీగా జనం కదలికలుండే ప్రాంతాల్లో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసినట్టు తెలిపారు. బేగంపేట, టోలీచౌక్ ఫ్లైఓవర్లకు మినహాయింపునిస్తూ మిగిలిన ఫ్లైఓవర్లన్నింటినీ పరిస్థితిని బట్టి రాత్రి పది గంటల నుంచి జనవరి ఒకటి ఉదయం వరకు మూసివేయనున్నట్లు పోలీసులు స్పష్టం చేశారు. నగరంలోకి వచ్చే అన్ని ప్రైవేట్ వాహనాలను ఔటర్ రింగ్ రోడ్ మీదుగా మళ్లించాలని సూచించారు. ముఖ్యంగా Tank Bund, Necklace Road, N T R Marg వంటి రద్దీ ప్రాంతాల్లో రాత్రి పదకొండు నుంచి రెండు గంటల వరకు వాహనాల రాకపోకలను పూర్తిగా నిషేధించారు. భద్రతను మరింత కట్టుదిట్టం చేసేందుకు నగర వ్యాప్తంగా రెండు వందల పదిహేడు ప్రాంతాల్లో చెక్పోస్టులు ఏర్పాటు చేసి తనిఖీలు నిర్వహించనున్నట్టు తెలిపారు. షాపింగ్ మాల్స్, పబ్బులు, పార్టీ హబ్బులుగా మారే ప్రాంతాలపై పోలీసులు ప్రత్యేక దృష్టి సారించారు. పీవీ ఎక్స్ప్రెస్ హైవేపైకి వెళ్లాలంటే తప్పనిసరిగా ఫ్లైట్ టికెట్ చూపించాల్సిందేనని స్పష్టం చేశారు. మద్యం సేవించి వాహనాలు నడిపితే కఠిన చర్యలు తప్పవని పోలీసులు హెచ్చరించారు. డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు రాత్రి ఎనిమిది గంటల నుంచి ప్రారంభమవుతాయని, ర్యాష్ డ్రైవింగ్, ట్రాఫిక్ నిబంధనల ఉల్లంఘనపై జీరో టాలరెన్స్ విధానం అమలు చేస్తామని స్పష్టం చేశారు. నూతన సంవత్సర వేడుకలను అందరూ సురక్షితంగా, ఆనందంగా జరుపుకోవాలని, పోలీసులు సహకరించాలని హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు ప్రజలను కోరారు.
ములుగు జిల్లాలోని మేడారం అప్పుడే ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. వచ్చే నెల ఇరవై ఎనిమిది నుంచి నాలుగు రోజుల పాటు జరిగే సమ్మక్క సారలమ్మ మహాజాతరకు ముందే భక్తులు మేడారానికి క్యూ కడుతున్నారు. జాతర సమయంలో ఉండే విపరీతమైన రద్దీని దృష్టిలో ఉంచుకుని ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్నవారు, వృద్ధులు ఇప్పుడే వచ్చి వనదేవతను దర్శించుకుంటున్నారు. మేడారానికి తరలివస్తున్న భక్తులు తమ బరువు తూగేలా బంగారాన్ని తూచి గద్దెల వద్ద సమర్పిస్తున్నారు. కోరిన కోరికలు తీర్చే తల్లులకు ఎదుర్కోళ్లు, యాట మొక్కులతో తమ భక్తిని చాటుకుంటున్నారు. మేడారంతో పాటు చుట్టుపక్కల నలభై కిలోమీటర్ల మేర ఉండే ప్రతి చెట్టు పుట్టను అమ్మవార్ల ప్రతిరూపంగా భావించడం ఇక్కడ విశేషం. జాతర సమయంలో అడవిలోని వన్యప్రాణులకు భక్తులకు ఎలాంటి హాని చేయవని తరతరాలుగా వస్తున్న నమ్మకం. ఈసారి జాతరను అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం సుమారు రెండు వందల యాభై ఒక్క కోట్ల భారీ అభివృద్ధి పనులు చేపట్టింది. గద్దెల ఆధునికీకరణ, విశాలమైన క్యూలైన్లు, రాతి కట్టడాలు, రహదారుల విస్తరణతో మేడారం సరికొత్తగా కనిపిస్తోంది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తలస్నానాల కోసం జంపన్నవాగు వద్ద కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. జాతర సమయంలో మేడారం చుట్టుపక్కల ఉన్న ఓరట్టం, కన్నేపల్లి, నార్లాపూర్ వంటి గ్రామాలన్నీ కలిసి ఒక పెద్ద పట్టణంగా మారిపోతున్నాయి. ఇప్పటికే అక్కడ హోటళ్లు, బిర్యానీ సెంటర్లు వెలిశాయి. ఎడ్లబండ్ల నుంచి హెలికాప్టర్ సేవల వరకు, సామాన్యుల వినోదం నుంచి విలాసవంతమైన వస్తువుల వరకు అన్ని మేడారంలో అందుబాటులోకి వస్తున్నాయి. అన్నమయ్య జిల్లా కేంద్రంగా రాయచోటిని కొనసాగించాలనే డిమాండ్తో రాయచోటి ప్రజలు రోడ్డెక్కారు. వైసీపీ మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఆత్మఘోష ర్యాలీకి జనం భారీగా తరలివచ్చారు. జిల్లా కేంద్రం మార్పుపై జరుగుతున్న ప్రచారాన్ని వ్యతిరేకిస్తూ శాంతియుత పద్ధతిలో ఈ నిరసన కార్యక్రమం చేపట్టారు. ర్యాలీ పొడవునా మదనపల్లి వద్దు, రాయచోటి ముద్దు అనే నినాదాలు మిన్నంటాయి. ఈ సందర్భంగా శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ రాయచోటి అన్ని రకాలుగా జిల్లా కేంద్రానికి అర్హమైందని, ప్రజల సెంటిమెంట్తో ప్రభుత్వం ఆడుకోవద్దని హెచ్చరించారు. వేలాది మంది ప్రజలు, యువకులు, మహిళలు ఈ ర్యాలీలో పాల్గొని జిల్లా కేంద్రం విషయంలో తమ నిబద్ధతను చాటారు. అన్నదాతకు కష్టాలు తీరడం లేదు. వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలం ఉప్పర్లపల్లి గ్రామంలో యూరియా కొరత రైతులను రోడ్డున పడేసింది. ఎరువుల కోసం రైతు వేదిక వద్ద రైతులు తెల్లవారుజాము నుంచి మరికొందరు రాత్రంతా చలిలోనే జాగరణ చేస్తూ క్యూలైన్లో వేచి చూస్తున్నారు. ప్రస్తుతం గడ్డకట్టే చలి ఉన్నప్పటికీ పంటను కాపాడుకోవాలనే ఆరాటంతో వృద్ధులు, మహిళా రైతులు సైతం చెప్పులను క్యూలైన్లో ఉంచి వేచి ఉండడం అక్కడి పరిస్థితికి అద్దం పడుతోంది. మహిళా రైతులు చలిలో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం ఎరువుల సరఫరా పెంచాలని, ఇలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని రైతులు కన్నీటి పర్యంతమవుతున్నారు.
ప్రపంచ యాత్రికుడు యూట్యూబర్ అన్వేష్కు షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఇప్పటికే సీతపై అనుచిత వ్యాఖ్యలు చేశాడంటూ అన్వేష్పై కేసు నమోదవగా తాజాగా మరో కేసు నమోదైంది. ఖమ్మం అర్బన్ పోలీస్ స్టేషన్లో సీతాదేవి ద్రౌపదిపై అనుచిత వ్యాఖ్యలు చేశాడంటూ దానవాయిగూడెం గ్రామానికి చెందిన సత్యనారాయణ ఫిర్యాదు చేశారు. ఇదిలా ఉంటే అన్వేష్ ఇటీవల నటుడు శివాజీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. హీరోయిన్ల దుస్తులపై శివాజీ వ్యాఖ్యలు చేయగా అన్వేష్ ఆయనను ఖండించాడు. అమ్మాయిలు ఇష్టం వచ్చిన బట్టలు వేసుకుంటారు, నువ్వెవరా అంటూ ప్రశ్నించాడు. అంతేకాకుండా ప్రవచనకర్త గరికపాటిపై సైతం ఫైర్ అయ్యారు. అయితే ఈ క్రమంలో అన్వేష్ విచక్షణ కోల్పోయి వారిని బూతులు తిట్టాడు. దీంతో అతడిపై నెటిజన్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మంచి చెప్పాలనుకుంటే పద్ధతిగా మాట్లాడుతూ కూడా చెప్పొచ్చని, కానీ పచ్చిబూతులు మాట్లాడడం ఏంటని మండిపడుతున్నారు. అంతేకాకుండా గతంలో అన్వేష్ దేవుళ్లపై చేసిన వ్యాఖ్యలను ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే అతన్ని చాలా మంది అన్ఫాలో చేశారు. అయినప్పటికీ మరోసారి శాపనార్థాలు పెడుతూ మరో వీడియోను విడుదల చేశాడు. ఈ క్రమంలో అన్వేష్పై అంతటా అసంతృప్తి వ్యక్తమవుతోంది. ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.